ఖచ్చితంగా ఈ వీడియోలో నన్ను తిట్టుకుంటారు, అందులో ఏ మాత్రం డౌట్ లేదు. కానీ కానీ నిన్నెప్పుడు మేము తిట్టకుండా ఉండేది? నీకు అనిపించింది నువ్వు చేస్తుంటావు, మాకు అనిపించింది మేము కామెంట్లు పెడుతుంటాం, అంతే కదా. అవును, పొద్దునే కదా పాపకి ఫీవర్ అని వీడియో పెట్టావు, మళ్ళీ ఏదో పెంట దాకలు పెడుతున్నట్టున్నావు. అమ్మ కనిపెట్టేశారా? ఏదైతే మీరు అనకూడదు అనుకున్నానో అదే అనేశారు. ఒక్క ముక్క దాచుకున్న నిజం చెప్తాను, సండే మేము చికెన్ తినం కదా, ఆ రోజు ఈవినింగ్ మండే కోసమని చికెన్ తెచ్చిపెట్టుకున్నాము. కానీ సండే నైట్ కి పాపకి ఫీవర్ వచ్చింది, అందుకని నేను చికెన్ చేయలేదు. ఇంకా మా వారు ఫోన్ చేసి అది అలానే ఫ్రిడ్జ్ లో పెడితే పడేస్తాను నేను వచ్చి అని చెప్పి అన్నాడు అనమాట. చికెన్ లో గుండెకాయలు కనిపించాయి అనమాట. అప్పుడు నాకు అనిపించింది కాల్చి నాన్నగారికి పెట్టాలి అని చెప్పి. నేను గుండెకాయలు గుచ్చింది దేనికో తెలుసా? నేను స్టిచ్చింగ్ కోసం తెచ్చుకున్నా అండి. అది బ్లౌజ్ నాడాల కోసం యూస్ చేస్తారు. అది యూస్ చేసి చాలా రోజులు అయిపోయింది, ఇంకా యూస్ చేసే ఉద్దేశం కూడా లేదు, అందుకే దీన్ని యూస్ చేసేసాను. అప్పట్లో ఐరన్ చలాకులు ఉండేవి అనమాట, వాటిని గుచ్చి పొయ్యిలో కాల్చుకుంటే టేస్ట్ సూపర్ ఉండేది. ఇలా కూడా టేస్ట్ బాగుంది. కాకపోతే మీరు నాకు ఒకటి చెప్పాలి, చికెన్ ఫీవర్ ఉన్నప్పుడు తినొచ్చా తినకూడదా? ముఖ్యంగా పిల్లలకి పెట్టొచ్చా పెట్టకూడదా? నాకు కొంచెం చెప్పండి. మా నాన్నగారికి అయితే బాగా నచ్చిందంట.